ఒక పెద్ద చెట్టు కనపడింది ఆ చెట్టుకి తీగ అల్లుకుని పువ్వులు పూసింది పెద్ద పెద్ద పువ్వులు రాముడు చెట్టుకు నాగన్నాడు లక్ష్మణ చూసావా నీ చెట్టుకి చెట్టుగా అందం లేదు ఈ తీగ చెట్టును అల్లుకుంది చెట్టుకి ఇంత అందం వచ్చింది నేను చెట్టు లాంటి వాణ్ణి కాని నాది కాదో గొప్ప ఇటువంటి భార్య దొరికింది చూసావా ఐశ్వర్యం అంతా వదిలేసి కూడా నన్ను అనుభవించి వచ్చింది మీ వదిన వల్ల మనశ్శాంతి సీతమ్మంది ఏమో లక్ష్మణాయనకు అలా అనిపించింది కాని ఎంత గొప్ప తీగైనా ఎంత పెద్ద పువ్వులైనా ఇటువంటి చెట్టు ఆసరా దొరకకపోతే నేల మీద పడితే మేకలు తినుండేవి అటువంటి చెట్టు ఆసరా దొరికింది కాబట్టి తీగ శోభిస్తోంది అంటే సీతారాములు ఇద్దరు కలిసి లక్ష్మణ స్వామిని అడిగారు లక్ష్మణ నిజంగా చెప్పు చెట్టు వల్ల తీగ కిందవా తీగ వల్ల చెట్టు కిందమా అని అన్నాడు చెట్టు వల్ల తీగకో తీగ వల్ల చెట్టుకో నాకు తెలియని కానీ అల్లుకున్నటువంటి తీగతో కలిసి ఉన్నటువంటి చెట్టు కింద విశ్రాంతి తీసుకునే అదృష్టం పొందిన పాఠశాలినైనా నా అదృష్టం